Hi friends, welcome to Midhukrithi vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మల్టీగ్రెయిన్ అండి. మనము హెల్త్ బయట తీసుకుంటే కనుక కొన్ని కెమికల్స్ కలుపుతారు పిండి పడవకోకుండా. సో మనము ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు.
గోధుమలు కేజీ తీసుకున్నాను. సజ్ సజ్జలు టూ హండ్రెడ్ గ్రామ్స్, శనగలు శనగలు టూ హండ్రెడ్ గ్రామ్స్, ragulu two hundred grams, జొన్నలు two hundred grams, barley hundred grams, soya beans hundred grams, పెసలు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, మొక్కజొన్నలు ఫిఫ్టీ గ్రామ్స్. అర్థమైంది కదండి. ఇవేమో వన్ కేజీ తీసుకోవాలి. ఇవి జొన్నలు, సజ్జలు, శనగలు, జొన్నలు. ఇవి కేజీ, ఇవేమో టూ హండ్రెడ్ గ్రామ్స్. సజ్జలు, శనగలు, జొన్నలు, ragulu. ఇవి సోయాబీన్స్, బార్లీ, ఇవి హండ్రెడ్ గ్రామ్స్. ఇవి ఇవి మొక్కజొన్నలు ఫిఫ్టీ గ్రామ్స్, మొక్కజొన్న గింజలు, పెసలు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఇవన్నీ మనం కలిపేసి బయట గ్రైండ్ చేయించుకోవాలి. గ్రైండ్ చేయించుకున్న తర్వాత మనము గోధుమ పిండి ఎలా వాడతామో అలానే వాడుకోవచ్చు. ఏంటంటే మనం పిండి కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అనేది కంపల్సరీ పెట్టాలి. తర్వాత మనం పిండి కలిపి తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మనము చపాతీలాగా చేసేసుకోవచ్చు. మనం బయట కొంటే కనుక మల్టీగ్రెయిన్ కొన్ని బయట కూడా ఉంటాయి ఉంటాయి కానీ అవి ఏంటంటే సమ్ ఏదైనా కలుపుతారంటే అది పాడవకోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండడం కోసము. సో అలా కాకుండా మనం ఇంట్లోనే ఇవన్నీ అవైలబుల్లోనే ఉంటాయి కదా, చేసుకొని గ్రైండ్ చేయించుకుంటే బయట పొడి కొట్టించుకుంటే కనుక చాలా బాగుంటుంది. నేను పొడి కొట్టించిన తర్వాత కూడా చూపిస్తాను ఎలా ఉందని చెప్పేసి అని. ఇవైతే మొత్తము ఎన్ని ఐటమ్స్ అంటే one two one two three four five six seven eight nine, మొత్తం టోటల్ నైన్ ఐటమ్స్. చాలా హెల్తీ. సోయా బీన్స్ అయితే చాలా మంచిది, కంపల్సరీ స్కిప్ అయితే చేయకూడదు. ఏంటంటే థైరాయిడ్ కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు మాత్రం ఇది వాడకూడదు. రిమైనింగ్ వాళ్ళకి చాలా మంచిది ఇది సోయా బీన్స్ అనేది. బార్లీ అనేది కంపల్సరీ వేసుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ కదా, చాలా మంచిది. అసలు షుగర్ ఉన్న వాళ్ళు కూడా వాడచ్చు, షుగర్ను కంట్రోల్ చేస్తుంది ఇది సోయా బీన్స్.
నేను పొడి కొట్టించిన తర్వాత పొడి ఎలా ఉంది, జస్ట్ ఎలా కలపాలి ఏంటి నేను చూపిస్తాను.
ఇవన్నీ ఇలా అన్నీ కలిపేసుకొని మనము గ్రైండ్ చేయించుకోవాలి. మీ బయట పొడి కొట్టించుకోవాలి. చూడండి, ఇలా పిండి కొట్టించుకున్నాం కదా, చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది. మనం బయట కొంటే ఎలా ఉంటుందో చపాతీ పిండి అలానే ఉంటుంది. ఇదంతా మనము చపాతీ మెత్తుగా రావాలంటే నార్మల్ బయట కొన్న పిండి అయినా ఈ పిండి అయినా కానీ మంచిగా మనము ఒక బౌల్లో వేసుకొని బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. అప్పుడే స్మూత్గా అనేది వచ్చేస్తుంది. నేను కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటా ఉన్నాను. ఆ సాల్ట్ వేసిన తర్వాత కూడా ఎంత మంచిగా పిండిని మనము స్మాష్ చేస్తే మంచిగా కలిపితే అంత మంచిగా మెత్తగా వస్తాయి చపాతీలు అనేది. అది టెక్నిక్ అండి. కొద్దిగా వాటర్ వేసేస్తా ఉన్నా నేను. చపాతీ పిండిలా కలుపుకోవాలి కదా. మనము బయట కొనే చపాతీ పిండి ఏంటంటే మనం వెంటనే చేసుకుంటాము పిండి కలుపుకొని, కానీ ఈ పిండికి మాత్రము మనము ట్వంటీ టు థర్టీ మినిట్స్ మనము నా నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టి. అప్పుడే మనకు మంచి మృదువుగా వస్తుంది, స్మూత్గా వస్తుంది. కొద్దిగా కర్డ్ వేసుకోవాలి దీనిలో, చాలా బాగుంటుంది. కర్డ్ వేయడం వల్ల మెత్తగా ఉంటుంది చపాతీ కూడా. కర్డ్ అనేది ఒక జస్ట్ కొద్ది వేసుకున్న చాలు. నేను ఒక స్పూన్ వేసుకున్నా నేను. చూడండి, ఇలా మెత్త కలుపుకొనేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను నేను. బయట కొన్న కెమికల్స్ దానికంటే మనం ఇంట్లో ఓన్గా తయారు చేసుకొని ఇట్లా పెట్టుకుంటే చాలా హెల్త్కి మంచిది. డైట్ ప్లాన్కి చాలా మేలు ఇది. హై ప్రోటీన్స్ కూడా వస్తాయి. చూడండి, నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా మెత్తగా మృదువుగా ఉంది. ఇలా ఇట్లా అయిన తర్వాత కూడా హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా మళ్ళీ మనము ఇలా బండ మీద ఇట్లా మంచిగా ఎంత మంచిగా స్పాంజ్ లాగా స్పాంజ్ లాగా చేత్తో చేస్తే అంత మంచిగా మెత్తగా వస్తాయి చపాతీలు అనేది. గట్టిగా ఉండకుండా ఉంటాయి చేసిన తర్వాత కూడా. మనం ఫింగర్స్తోనే ఇట్లా ప్రెస్ చేయాలి. చూడండి, ఇలా ఈ సైజులో నేను చపాతీ చేయడానికి తీసుకున్నాను. మన పిండి చపాతీ పిండి ఎలా సాగుతుందో మన బయట కొన్నది సేమ్ అలానే ఇది కూడా సాగుతుంది చూడండి. హెల్త్ కూడా చాలా మంచిది. డైట్ ప్లాన్ ఉన్న వాళ్ళు మాత్రం ఇది ఈ విధంగా చేసుకొని ఫాలో అవ్వచ్చు.
నేను పెన్నం మీద వేసేసినటువంటి పెన్నం అనేది వేడైన తర్వాతనే మనము చపాతీ అనేది వేసుకోవాలి. పెన్నం వేడి కాకుండా ముందు చపాతీ అనేది వేయకూడదు. నేను ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఆయిల్ అప్లై చేయకపోయినా ఏం కాదు, కానీ నేను ఆయిల్ అయితే అప్లై చేస్తూ ఉన్నాను. చూడండి, చపాతీలు రెడీ అయిపోయినాయి కదా, చాలా స్మూత్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఈ విధంగా చేసుకుంటే మనం బయట కొన్న పిండి కూడా మనము ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టిన తడిపిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఫింగర్స్తో ఎంత మంచిగా స్మూత్గా స్మాష్ చేస్తే అంత మంచిగా స్మూత్గా వస్తాయి చపాతీలు అనేది కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా హెల్త్ మంచిది. Thank you for watching my videos. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న ఐకాన్ బటన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.